రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో, శ్రీరామ ఓ రామ వియ్యాలో, శ్రీ శని రామ వియ్యాలో, హరియవర్య రామ వియ్యాలో, వర్యవో రామ వియ్యాలో, వరియన్న వారికి వియ్యాలో, వపతులు చాలా వియ్యాలో, కృష్ణన్న వారికి వియ్యాలో, కష్టాలు చాలా వియ్యాలో, భూమి మీద సారెడు వియ్యాలో, బండారి పోసి వియ్యాలో, భూదేవి నా పాట వియ్యాలో, బుగ్గల ఇరాని వియ్యాలో, శక్తి మీద సారెడు వియ్యాలో, చంద్రంబు పోసి వియ్యాలో, జయదేవి నా పాట వియ్యాలో, జప్పున రాణి వియ్యాలో, పాపట్ల సూర్యుడ వియ్యాలో, పాడేదే నిన్ను వియ్యాలో, నెత్తి మీద సూర్యుడ వియ్యాలో, నిలవన్య కాడ వియ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు వియ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, తెల్లని ఎమ్లాడ వియ్యాలో, రాజన్న గుళ్ళు వియ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు వియ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు వియ్యాలో, పచ్చని పర్వతాల వియ్యాలో, మల్లన్న గుళ్ళు వియ్యాలో, నల్ల నల్ల గుళ్ళు వియ్యాలో, నల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, నల్లయ్య నల్గొండ వియ్యాలో, నరసింహ గుళ్ళు వియ్యాలో, శివ శివ నిందల్తు వియ్యాలో, శివుడ నిందత్తు వియ్యాలో, వరియర నిందల్తు వియ్యాలో, వరియవ నిందల్తు వియ్యాలో, కట్ట సింగారిచ్చి వియ్యాలో, కంకణంబు గట్టి వియ్యాలో, దొడ్డి సింగారిచ్చి వియ్యాలో, దొరణంబు గట్టి వియ్యాలో, దొడ్లమైసి నిన్ను వియ్యాలో, దొరలు విలిసేరే వియ్యాలో, కట్టమైస నిన్ను వియ్యాలో, కాపులు విలిసేరే వియ్యాలో, కట్టమైస నిన్ను వియ్యాలో, కాపులు విలిసేరే వియ్యాలో, ఎర్ర ఎర్ర గుళ్ళు వియ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు వియ్యాలో, పచ్చగడ్డ పొంటి వియ్యాలో, నిబంధ వంగ వియ్యాలో, పట్టుకోయ పిట్ల వియ్యాలో, గవ్వు పిల్లాల వియ్యాలో, ఎర్రగడ్డ పొంటి వియ్యాలో, నిబంధ వంగ వియ్యాలో, వేలుకోయ గంగ వియ్యాలో, గవ్వు పిల్లాల వియ్యాలో, పచ్చగడ్డ పొంటి వియ్యాలో, నీ మంద వంగ వియ్యాలో, పట్టుకోయ గంగ వియ్యాలో, పసరు విల్లాల వియ్యాలో, గంగ నీకు శరణు వియ్యాలో, కడకుండ మమ్మ వియ్యాలో, కడకుండ లేని వియ్యాలో, గడియాగ లేను వియ్యాలో, గడియాగ లేని వియ్యాలో, గంటాగ లేని వియ్యాలో.
మొత్తం ఒక పాట మీదనే మొత్తం బతుకమ్మ ఆడేసట్టు మీరు. <laughs> అంత పెద్దగా ఉంది.
అయితే ఇక ఇది బతుకమ్మలు ఒక బిడ్డ పుట్టి పెరిగి అత్తగారింటి పోయి తోలుకొచ్చి ఇక వాళ్ళు అత్తగారు తోలరు, తోలకుంటే ఇక తీసుకొచ్చి ఇక బలిమీటికి అన్న పోయి తీసుకొస్తాడు అన్నరాముడు బతుకమ్మ ఆడటానికి అని.
ఉమ్, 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 ఆ,
తీసుకొస్తే బావ తోలడు, తోలకుంటే ఇక సొమ్ములు సొమ్మందలు అడిగి రాగానే అన్ని గుంజుకొని పోతాడు మళ్ళీ బావ.
ఉమ్, ఉమ్,
గుంజుకపోయినాక ఇక ఖాళీగా మామూలుగానే తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇక అలా రఘురాముడు ఉంటాడు కదా రాముడు, రాముని చీరలు సొమ్ములు ఇమ్మని పోతే ఆ చీరలకు పసుపు అంటొద్దు, బొట్టు అంటొద్దు, నా సొమ్ములు ఖరాబు కావద్దు, ఖరాబ్ అయితే నా భర్తని నా భర్తకిచ్చి పెళ్లి చేస్తా అని అంటది చెల్లెలు.
ఆ, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇక అట్లా ఏం తీసుకురాంతి నేను ఏమంటే అని తీసుకుపోయి కట్టుకొని బతుకమ్మ బండల్లో పోయి ఇట్లా బతుకమ్మలు ఆడతాం కదా మనం, అక్కడికి పోయి బతుకమ్మలు ఆడుతుంటే వేరే వాళ్ళని పెట్టి ఇట్లా కలర్ పోసి మనం రంగుల పండుగ కలర్ గుప్పుకోరా అట్లా గుప్పిస్తుంది వదినే.
అవును. ఉమ్. అవును. అబ్బా. ఆ.
గుప్పిస్తే ఇక చీరలు తెచ్చి మడత పెట్టి ఇస్తే, ఈ చీరకు నా కలర్ అంటే నాకు వద్దు, నాకు నా చీర మీద మనసు అయింది కానీ నా రఘురాముని మీద నీకు మనసు కాలేదా, నా సొమ్ముల మీద మనసు అయింది కానీ నా భర్త మీద నీకు మనసు అయిందా అని అట్లా తిడతా ఉంటది వదినే.
ఉమ్. ఉమ్.
తిడితే అట్లా చంపి మీ చెల్లెని చంపి నా కన్నుగుడ్లు తెచ్చి నాకు బొట్టు పెడితే అప్పుడు నేను లేస్తా అని జ్వరం వచ్చి పంటది, తలకాయన వస్తుందని.
ఉమ్. ఉమ్.
అంటే తీసుకుపోయి చంపలేక అడవిలో తోలి ఒక పక్షిని చంపి పక్షి రక్తం తెస్తే నమ్మది, ఇది పక్షి రక్తం తెచ్చి నాకు బొట్టు పెట్టినావు కాదు మీ చెల్లెని చంపలేదు అంటారు.
ఉమ్. ఉమ్.
అయినా నమ్మది.
నమ్మకపోతే మళ్ళీ ఏం చేస్తారు?
ఇక బొట్టు తెచ్చి పెడుతుంది, అట్లా నమ్మది. మళ్ళా తీసుకొచ్చి ఇక చెల్లెను చంపినట్టుగా ఇంకా వేరే పక్షి తెచ్చి అప్పుడు చెల్లె కళ్ళు గుడ్లు తీసుకొచ్చి ఇస్తాడు.
ఉమ్.
ఈ బొట్టు తీసుకొచ్చి పెడితే అప్పుడు లేస్తుంది.
ఉమ్.
లేచి అప్పుడు ఆ భర్తని వంట చేసి పెట్టి అప్పుడు భర్త దగ్గరికి పోయి మంచిగా నిమ్మలంగా నవ్వుకుంటూ ఉంటది.
ఎంత పాపం చూడండి అసలు.
అట్లా
నిజంగా తీస్తారా అలా చెల్లె కనుగుడ్లు?
తీస్తాడు. ఇక నమ్మది కదా, ఇక లేవని అంటది కదా, లేవని అంటే ఇక తీసుకొచ్చి బొట్టు పెడతాడు.
ఉమ్. బాబా.
అట్లా అది పెద్దగా ఉంటది బతుకమ్మ గురించి చెల్లె గురించి చాలా పెద్దగా ఉంటది పాట.
ఉమ్. ఎవరు చెప్పారు ఈ స్టోరీలు? మీరే అంటే బతుకమ్మ కాడ చెప్తుంటే ఇని
బతుకమ్మ కాడ వాళ్ళు పాడుతుంటే నేను కూడా నేర్చుకున్నా. ఇప్పుడు బతుకమ్మ అప్పటోళ్ళు వెనకట వాళ్ళు బతుకమ్మ ఆట ఆడతారు కదా, వాళ్ళు ఉయ్యాల పాట స్టార్ట్ చేసిర్రు అంటే అయిపోయేదాకా అదే ఆడేది.
బాగా ఉంది పాట. అవును.
ఇప్పుడేమో ఇవి డీజిల్ పెట్టి కొద్దిసేపు ఆడంగానే ఇక అవి ఇది పాడితే ఇంట్రెస్ట్ చేస్తలేరు, ఆవిడే బంద్ చేస్తుర్రు.
మొత్తం ఎగరడం డీజేలే ఈయనరు.
అట్లా ఇక నేను నేర్చుకున్నా.
అమ్మ ఇంతసేపు ఇప్పుడు ఈ చెల్లెది గురించి చెప్పారు కదా పాట, బతుకమ్మ అన్న చెల్ల వదిన గురించి. సో మీ కాడ ఇంకొక పాట కూడా ఏంటంటే తండ్రి బిడ్డకు సంబంధించిన కూడా ఒక పాట బాగా పాడుతది అని చెప్పారు. సో మరి ఆ పాట అది స్టోరీ ఏంటిది? ఫస్ట్ పాట పాడినాక స్టోరీ చెప్తారా, స్టోరీ చెప్పి పాట పాడతారా?
పాట పాడినాక చెప్తా.
అంతేనా? సరే పాడండి.
కలకల పాలిచ్చి పండ పెడితే నా బిడ్డో నా వెన్నెలమ్మ, నీ తండ్రి పాపాకరుడు నా బిడ్డో నా వెన్నెలమ్మ, కోసి వటికెలా పెట్టేనే బిడ్డో నా బిడ్డో నా వెన్నెలమ్మ, గూబ గూబ ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది గుమ్మడి కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, కలకాల ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది కాకెర కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. శిలశిల ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది సిక్కుడు కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. గుబ గుబ ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది గుమ్మడి కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. వాలిసంగా ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది అన్యపు కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. శీల శీల ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది సిక్కుడు కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. కలకల ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ, అది కాకర కాయ అనుకుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ. మెల్లంగా ఉడుకుతుంటే నా బిడ్డో నా వెన్నెలమ్మ.
ఎందుకు అంత పాట మరీ దారుణంగా ఉంది?
అదే బీర బీర ఉడుకుతుంటే బీరకాయ అనుకుంటే ఇట్లా.
తండ్రి ఒక అంటే ఎంత కసాయి తండ్రి అయినా పిల్లలు చంపుకోరు కదా.
అప్పట్లో మరి ఎందు గురించో పాలిచ్చి పండబెట్టిపోయిందట తల్లి.
ఏమన్నా ఉమ్,
పండబెట్టిపోతే అయినా కోసి అప్పుడు అటుకెళ్ళంటే ఎసలల్లో వండుకుంటారు కదా, ఆ ఎసలల్లో పెట్టి మూత పెట్టి పొయ్యి మీద పెడితే ఈమె ఉడుకుతా అంటే ఈమె వచ్చే వరకు ఇదే కూరగాయలు ఏమో అనుకుందట.
ఉమ్, బా
సొరకాయ అది బీరకాయ చిక్కుడుకాయ అది కూరగాయలు పొయ్యి మీద వేసి ఉడకబెడతాడేమో అనుకుందట.
ఉమ్,
అట్లా చూసేవారు మూత తీసి చూసే వరకు బిడ్డనే.
మరి బా
ఇక అట్లా దాని మీద పాటలు స్టోరీ చేసింది, కాయ కట్టింది పాట.
ఎందుకు చంపిరు? ఏమన్నా పాటలో ఉందా మొత్తం పాటల?
ఇక అది ఇది కొంచెం ఇక్కడి వరకే కొంచెం ఐడియా ఉంది మేడం,
ముందు ముందే ఐడియా లేదు.
ఇక్కడ ఐడియా లేదు. ఇది చాలా ఏళ్ళ కింది పాట అంతా.
బాగా గుర్తు పెట్టుకున్నారు. చాలా ఏళ్ళ కింది పాటలైనా మంచిగా గుర్తు పెట్టుకున్నారు మీరు.
ఇవి కొన్ని ఇవి గుర్తున్నాయి, ఇవి పాడేసిన.
మొత్తానికి గుర్తుకున్నారు. ఇంకేం గుర్తుకున్నాయి మరి మీకు?
ఇంకా కొండెంగాల గుట్ట మీద
కొండెంగాల గుట్ట మీద దేవుడి పాట
దేవుని పాట ఏం కాదు.
పాడండి.
కొండెంగాల గుట్ట మీద వల సందా మామయ్యో, కోడె మల్లె మొలిసినది వల సందా మామయ్యో, కొమ్మ వంచి కొయ్యవోతే వల సందా మామయ్యో, జారి వచ్చి గోరు దిగే వల సందా మామయ్యో, గోరు గోరు రక్తమాయే వల సందా మామయ్యో, గోరు గడగా నీళ్లు లేవు వల సందా మామయ్యో, సోమనాల బాయ్ బాయ్ బాయి తిరిగినాడే వల సందా మామయ్యో, బాయిలొక్క బొట్టు లేవు వల సందా మామయ్యో, చెరువు చెరువు తిరిగినాడే వల సందా మామయ్యో, చెరువులొక్క బొట్టు లేవు వల సందా మామయ్యో, కుంట కుంట తిరిగినాడే వల సందా మామయ్యో, కుంటలొక్క బొట్టు లేవు వల సందా మామయ్యో, సోమనాల బాయి కాడ వల సందా మామయ్యో, సోలడన్ని నీళ్లు దొరికే వల సందా మామయ్యో, సోలడన్ని నీళ్లు తెచ్చి వల సందా మామయ్యో, గోరు గోరు గడిగిన దేవల సందా మామయ్యో, గోరు గోరు గడిగిన దేవల సందా మామయ్యో, మందు తీరా మామ కొడుక వల సందా మామయ్యో, పెట్టు పెట్టు మామ కొడుక వల సందా మామయ్యో, మందు పెట్టు మామ కొడుక వల సందా మామయ్యో, మందు పెట్టు మామ కొడుక వల సందా మామయ్యో, కట్టు కట్టు మామ కొడుక వల సందా మామయ్యో, కట్టు కట్టు మామ కొడుక వల సందా మామయ్యో, కట్టు కట్టు మామ కొడుక వల సందా మామ.
సూపర్ పాడుతున్నారమ్మా మొత్తానికైతే. అమ్మ గిన్ని పాటలు పాడుతున్నారు కదా, ఇంతమందికి ఏమైనా వాడిరా?
ఎక్కడ వాడలేదు మేడం. ఒక అదే తాడికొండ శంకరనాయుడు ఆయన మా వెంకటేశ్వర్ల గుడి టెంపుల్ కాడికి వచ్చి ఒక రెండు పాటలే తీసుకొని పోయిండు.
అంటే ఇంటర్వ్యూ లాగా తీసుకోవండి ఆ పాటలు పాడి?
పాటలే తీసుకుపోయిండు కానీ ఒక రెండే పాటలు పంపించిండు. ఇక మిగతాయి ఇక పాటలు రావడం లేదు, ఏదో ఖరాబ్ అయిందని పెట్టలే ఇక.
ఏంటి ఆ పాటలు?